జై జగన్! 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 జై జగన్!
అన్న, కటౌట్ పైకి ఎత్తు, కటౌట్.
మన సీఎం, రాయలసీమ ముద్దుబిడ్డ జగనన్న పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ హాలహర్వి మండలంలో కేక్ కటింగ్ మరియు పాలాభిషేకం చేయడం జరిగింది. ఆయన 4.5 సంవత్సరాలు మనకి ఈ ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల జనాలకి మనకి బాగా చేయడం జరిగింది. మరియు ఆయన ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకొని సుఖ సంతోషాలతో ఆయన మళ్ళీ వచ్చే 5 ఏళ్ళలో మళ్ళీ సీఎం కావాలని కోరుకుంటూ ఈ పుట్టినరోజు గర్వంగా ఇక్కడ వచ్చేసిన ప్రతి నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
జై జగన్! జై జగన్! జై జగన్!
లేదంటే ఇప్పుడు బయట ఆరోపణలు జరుగుతున్నాయని అంతే. ఆయన పైన అధిష్టానం మనకి ఇంకా ఏమీ ఇయ్యలేదు. పైనుంచి ఈ మీడియా వాళ్ళు ఏం చేస్తున్నారంటే పైన తప్పుడు ప్రచారాలు చేసి ఈ ఆలూరు నియోజకవర్గ ప్రజలు మైండ్ సెట్ని చెడుపుతా ఉన్నారు. ఇంకొకటన్న, ఈ జయరామన్న ఈ ఆలూరు నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి చేసినాడు. ఇంకొకటి, నాకు ఆ విశ్వాసం, ప్రేమ ప్రతి ఒక్కటి ఉంది. నాకు ఓ నమ్మకం ఉంది, ఈ ఆలూరు నియోజకవర్గ ప్రజలు జయరామన్ననే ఎన్నుకుంటారని, వేరే వాళ్ళని ఎవరిని స్వాగతం తెలుపరని ఈ సభాముఖం మీ అందరికీ తెలుసు.
జై జగన్!
జగన్మోహన్ రెడ్డి అన్న మనకి అక్కడ సీఎం కావాలా. ఈ వచ్చే మరి ఎన్నికల్లో అందరూ ఓటేసి జగనన్న ఉంటే ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది, ఇక్కడ జయరామన్న ఉంటే ఆలూరు నియోజకవర్గం బాగుంటారు, ప్రజలందరూ సుఖ సంతోషాలతో బ్రతుకుతారని చెప్పి
జై జగన్! జై జగన్!
మన సీఎం రాయలసీమ ముద్దుబిడ్డ జగనన్న పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ హాలహర్వి మండలంలో కేక్ కటింగ్ మరియు పాలాభిషేకం చేయడం జరిగింది. ఆయన 4.5 సంవత్సరాలు మనకి ఈ ఆంధ్రప్రదేశ్ 5 కోట్ల జనాలకి మనకి బాగా చేయడం జరిగింది. మరియు ఆయన ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకొని సుఖ సంతోషాలతో ఆయన మళ్ళీ ఈ వచ్చే 5 ఏళ్ళలో మళ్ళీ సీఎం కావాలని కోరుకుంటూ ఈ పుట్టినరోజు గర్వంగా ఇక్కడ వచ్చేసిన ప్రతి నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.
జై జగన్! జై జగన్! జై జగన్!
టికెట్ లేదంటే ఇప్పుడు బయట ఆరోపణలు జరుగుతున్నాయని అంతే. ఆయన పైన అధిష్టానం మనకి ఇంకా ఏమీ ఇయ్యలేదు. పైనుంచి ఈ మీడియా వాళ్ళు ఏం చేస్తున్నారంటే పైన తప్పుడు ప్రచారాలు చేసి ఈ ఆలూరు నియోజకవర్గ ప్రజలు మైండ్ సెట్ని చెడుపుతా ఉన్నారు. ఇంకొకటన్న, ఈ జయరామన్న ఈ ఆలూరు నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి చేసినాడు. ఇంకొకటి, నాకు ఆ విశ్వాసం, ప్రేమ ప్రతి ఒక్కటి ఉంది. నాకు ఓ నమ్మకం ఉంది, ఈ ఆలూరు నియోజకవర్గ ప్రజలు జయరామన్ననే ఎన్నుకుంటారని, వేరే వాళ్ళని ఎవరిని స్వాగతం తెలుపరని ఈ సభాముఖం మీ అందరికీ తెలుసు.
జై జగన్! జై జగన్! జై జగన్!
జగన్మోహన్ రెడ్డి అన్న మనకి అక్కడ సీఎం కావాలా. ఈ వచ్చే మరి ఎన్నికల్లో అందరూ ఓటేసి జగనన్న ఉంటే ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది, ఇక్కడ జయరామన్న ఉంటే ఆలూరు నియోజకవర్గం బాగుంటారు, ప్రజలందరూ సుఖ సంతోషాలతో బ్రతుకుతారని చెప్పి
జై జగన్! జై జగన్!